నిన్నటి దినం నా మేనకోడలు వాణి అనే అమ్మాయి అమృతనగర్ నుండి మన ప్రొద్దుటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి డెలివరీ నిమిత్తం అడ్మిట్ అయినారు. నొప్పులు వచ్చినాయని చెప్పేసి డాక్టరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినారు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో. అయితే ఏం జరిగిందంటే, నెల నెల మామూలుగా బిడ్డ తల్లి ఆరోగ్యంగా ఉండారా లేదని చూపించుకోవడానికి ధీరజ్ హాస్పిటల్ కావ్య డాక్టర్ కావ్య మేడం దగ్గర చూపించుకుంటూ ఉండేవాళ్ళు. ఆరోగ్యంగానే ఉండారని చెప్పారు. నిన్నగాని ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ అయినప్పుడు తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండారు, నొప్పులు వస్తున్నాయి, డెలివరీ చేస్తామని చెప్పేసి ట్రీట్మెంట్ మొదలుపెట్టినారు. అయితే అక్కడ ట్రైనీ డాక్టర్లు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, అంత అమ్మాయిలు ట్రైనీ డాక్టర్లు ఉన్నారు. ట్రైనీ డాక్టర్లు డెలివరీ చేస్తున్నారు. వాళ్ళకి డెలివరీ ఎట్లా చేయాలో తెలియదు, కానీ వాళ్ళపైన ఒక డాక్టర్, డ్యూటీ డాక్టర్ ఉంటారు. ఆమె యశస్విని డాక్టర్ మేడం పేరు. ఆమె దగ్గరుండి డెలివరీ చేయాల్సింది పోయి వీళ్ళకి అప్పచెప్పినారు. వీళ్ళు తెలిసి తెలియక పూర్వము కాన్పులు చేసే వాళ్ళు పల్లెలలో ఉన్నారు, ముసలోళ్ళు మంత్రసాని అని వాళ్ళన్నా బాగా చేస్తారు. వీళ్ళు అధ్వానంగా అమ్మాయి పొట్ట మీద ఎక్కి ఇట్లా దుబ్బుతారు. పశువుల కన్నా బిడ్డ బయటకు వచ్చేంత వరకు పశువులు బాగా చూసుకుంటారు. పశువుల కంటే హీనంగా ఈ అమ్మాయి పైన కడుపు పైన ఎక్కి దుబ్బి దుబ్బి బిడ్డ చనిపోయేటట్టు చేసినారు. బిడ్డ చనిపోయింది కాక తల్లికి కూడా సీరియస్గా ఉందని చెప్పేసి రాత్రి పదకొండు గంటల సమయంలో నేను పగులు సూపరింటెండెంట్ గారికి ఫోన్ చేసినాను. సారు ఇట్లా జరిగింది, బాబుని చంపారు, ఆ అమ్మాయి పరిస్థితి అమ్మాయినన్నా బాగా చూడండి ట్రీట్మెంట్ అంటే, ఏం లేదు అమ్మాయి బాగానే ఆరోగ్యంగా ఉంది, అన్నీ ఓకే ఉన్నాయి, ఏం ట్రీట్మెంట్ బాగా అవుతుందిలే పేషెంట్ అని చెప్పినాడు. అంతలో రాత్రి పదకొండు గంటలకు ఫోన్ చేసి ఆ సీరియస్ ఉంది వాణికి, మీరు ఎక్కడైనా బయటికి తీసుకెళ్ళండి అని చెప్పి మాకు సమాచారం అందిస్తే మేము అందరూ వెళ్ళాం. అందరూ వెళ్ళి అక్కడ ఉండే డాక్టర్లను అడిగినాం, ఎవరు మా అమ్మాయికి డెలివరీ చేసింది అంటే నేను వీడియోగానే ఎత్తినాను. ఆ ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. అమ్మాయి వాళ్ళు అంటున్నారు, మేము ట్రైనీ డాక్టర్లం సార్, మాకు వైద్యం తెలీదు, మేడానికి పిలిస్తే మేడం రాలేదు అని వాళ్ళు అంటున్నారు. ఆమెను యశస్విని మేడాన్ని అడిగితే, నేను మామూలుగా బయట ఉంటాను, వాళ్ళు పిలిచాలో వాళ్ళు పిలిచలేదు, వాళ్ళే వాళ్ళు డెలివరీ చేసినారని ఆమె అంటాది. ఒకరి మీద ఒకరు చెప్పుకొని వైద్యం రాని వాళ్ళు వైద్యం చే డెలివరీ చేయని ఉండారు, వైద్యం వచ్చినామా బయట నిద్రపోతుంది. ఇది ఈ ప్రొద్దుటూరులో ఉండే జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి పనితీరు. అక్కడ డాక్టర్లు ఒకరిలో ఒకరు లేరు. అక్కడ వాళ్ళని నివారించడానికి నాకు తెలిసి సూపరింటెండెంటే సరిగ్గా లేడని అనుకుంటున్నా. ఎందుకంటే సూపరింటెండెంట్ సక్రమంగా ఎవరిని వాళ్ళని దారిలో పెట్టి ట్రీట్మెంట్ ఈ విధంగా ఇవ్వండి అని వాటి వాడు తిరిగి చేస్తూ ఉంటే కనుక ఈ సమస్యలు రావు.
ఇంకొక ఆమె అంటుంది ఇక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్లే లేరు, మేమేం చేయాలని ఇంకొక ఆమె అంటుంది. స్వీపర్లు కూడా డెలివరీ చేస్తున్నారు. అది విచిత్రం ఏమంటే స్వీపర్లు డెలివరీ చేస్తున్నారు. ఇది ఇంకా చాలా ఘోరం. డాక్టర్లే చెప్తారంట మీరు డెలివరీ చేయకండి అని. ఎఫ్ఎన్ఓలు డెలివరీ చేస్తున్నారు. ఎంత ఘోరం చూడండి ఇది. ఆ జిల్లా ఆసుపత్రిని నమ్ముకొని చుట్టుపక్కల మన కడప జిల్లానే కాదు, ప్రొద్దుటూరుకు వస్తానే కర్నూలు జిల్లా శాఖల మరి ఇక్కడ అనంతపురం జిల్లా తాడపత్రి నుండి కానీ ఇక్కడ మైదుకూరు ఏరియా నుండి కానీ వస్తుంటారు నమ్ముకొని. ఎంత దారుణంగా ఉందంటే అందులో చేసి ఆ పేషెంట్ అక్కడ అడ్మిట్ అయిన పేషెంట్ తల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో స్వీపరు. అది ఇంకా ఘోరం. అక్కడ పనిచేసే సిబ్బంది వాళ్ళకే సక్రమైన వైద్యం లేదు. ఈ ప్రభు ఈ ప్రొద్దుటూరులో ఈ రాష్ట్రానికి వైద్య ఆరోగ్య శాఖ మినిస్టరు సత్యకుమార్ గారు ఉన్నారు. ఆయనకు అవమానం, ఆయన ఆయనకు అవమానం మా ఇట్లా ఈ విధంగా ట్రీట్మెంట్ చేస్తే అని నేను అడిగితే ఆరోగ్య శాఖ మినిస్టర్ పేరు చెప్పడం లేదా డాక్టర్లు అంత అధ్వానంగా ఉన్నారు. చూడండి ఎంత తమాషా ఉందో. ఆరోగ్య మినిస్టర్ మా తెలుసా మీకు అంటే తెలియదంటున్నారు, పబ్లిక్ వీడియో ముందరే తెలియదంటున్నారు. దయచేసి నిన్న జరిగిన సంఘటన పైన ఉన్నతమైన అధికారులు విచారణ జరిపి అక్కడ తప్పు జరిగింది అది సవరించి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక మీదట ఎవరే కానీ ఇట్లా ఇబ్బంది పడకూడదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఒక పేద మహిళ ప్రెగ్నెన్సీ వాణి అనే ఆమెను ఆసుపత్రికి డెలివరీ అవసరం కోసం తీసుకుపోతే అక్కడ జరిగిన తీరు ఎవరికి వారే యమునా తీరు అనే పరిస్థితి అయిపోయింది. నిజంగా ప్రాణం పోయినటువంటి సంఘటనలో ఇప్పుడు అక్కడ ఏమ్మా ఇక్కడ ఇక్కడ ఉండాల్సినటువంటి క్యాజువల్ ఈ గైనిక్ డాక్టర్ ఉండాల్సిన అవసరంలో అవసరం ఉంది కదా, ఇక్కడ డాక్టర్ ఎందుకు లేరంటే సరౌండింగ్లో ఉన్నామని చెప్తారంట. ఏమి దుస్థితి ఈ హాస్పిటల్లో. ఇక్కడ పర్యవేక్షణ లోపం పూర్తిగా లోపించింది. చేసే సిబ్బంది ఖచ్చితంగా వారి యొక్క విధుల్లో వాళ్ళు ఖచ్చితంగా చురుగ్గా పాల్గొనాల్సిన అవసరం లేనటువంటిది ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారంటే ఖచ్చితంగా ఇది అధికార యంత్రాంగ లోపమే అని నేను చెప్తా ఉంటా. అంతేకాకుండా ఒక ప్రాణాన్ని మనం ఒక ప్రాణాన్ని కాపాడాల్సిన డాక్టర్లు ప్రాణం పోతున్న పరిస్థితుల్లో నిర్లక్ష్యంగా ఉన్నారంటే వారిపైన సత్వర చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ ఆసుపత్రిలో ఈ ఒక్క సంఘటనను పూర్తిగా దుస్సంఘటనగా మేము భావిస్తాం. ఎంత బాధాకరమైన విషయం అంటే ఫస్ట్ డెలివరీ బిడ్డ పుడతాడని తొమ్మిది నెలలు ఆ తల్లి నవమాసాలు మోసి నా బిడ్డను ఇంకొక అర్ధ గంటలోనో గంటలోనో కళ్ళతో చూసుకోవాల్సిన అవసరం ఉండే తల్లి బిడ్డ చనిపోయిందని చెప్తే ఆ బాధను ఏ విధంగా భరిస్తుంది, ఏ విధంగా అర్థం చేసుకుంటుందో మొత్తం యావత్తు మహిళలకు తెలుసు, మొత్తం యావత్తు ప్రజానీకాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ అందరికీ ఆ బాధ ఎందుకు తెలుసు. ఆ పెయిన్ను ఆడుండే ఆ సిబ్బంది ఆ పెయిన్ తెలియదంటే మరి ఆ సిబ్బంది వాళ్ళు ఆసుపత్రిలో మరి ఇంతకుముందు వైద్యం చేసిన రోజు అర్థం కావడం లేదు. అదే కోవలో నేను చెప్తా ఉన్నా మళ్ళొకసారి, ఈ ఆసుపత్రి ఒకప్పుడు వైద్యంలో నెంబర్ వన్గా ఏ గ్రేడ్లో రాష్ట్ర స్థాయిలో నిలిచిన ఆసుపత్రి నాకు తెలుసు ఆసుపత్రి గురించి.
ఈ ఆసుపత్రిలో ఈ ఒక్క దుస్సంఘటనే కాదు, ఒక పేద రోగి పైనుంచి పడి చనిపోతే దిక్కులేదు, అనేక మంది వైద్యం అందలేని చెప్పి కంప్లైంట్లు చేస్తే దిక్కులేదు. ఈ కంప్లైంట్లు ఇవన్నీ కూడా ఒక గాడిన పడాలంటే అధికార యంత్రాంగంలో లోపం పూర్తిగా ఉంది. అధికార యంత్రాంగాన్ని సరిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి పాలకులకు, ఉన్నతమైనటువంటి రాష్ట్ర స్థాయి జిల్లా అధికారులకు నిజంగా నేను వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తాడా, చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ పై స్థాయి వాళ్ళకు కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి మీ అందరికీ ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నా. Thank you.